Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మన ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన రీసెంట్ జడ్జిమెంట్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న యువత యువకులకు కలిసి జీవించడానికి పూర్తి స్వేచ్ఛ హక్కు ఉందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారంగా ఎవరైనా పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకు పెళ్లి చేసుకుంటానని శాంతియుతంగా జీవించడానికి పూర్తి స్వేచ్ఛ ఉంటుందని ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసింది. నూతన జంటకు పూర్తి భరోసా ఇచ్చిందనమాట. కుటుంబ సభ్యుల వ్యతిరేకత వల్ల వారి స్వేచ్ఛకు అడ్డుకోలేదని స్పష్టం చేసింది. ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాతికు ప్రేమించి పెళ్లి దుంకుతోరికి కుటుంబ సభ్యుల వల్ల ఏమన్నా వ్యతిరేకత ఎక్కువ కేసు కోవటం మటుకు దానికి అడ్డుకోలేరు పూర్తి స్వేచ్ఛగా పెళ్లి చేసుకుంది వచ్చిందరికిచ్చి ఆర్టికల్ రాజ్ ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకార ప్రకారంగా పూర్తి స్వేచ్ఛ మంత ఇందరికిచ్చి మా ఢిల్లీ హైకోర్టు స్పష్టం తొంగుతాను. సరే మంతం ఫ్రెండ్స్.